హాయ్ అండి, మన షాప్లోకి అయితే బేబీ టవల్స్ వచ్చాయి. చూసేయండి మీరు కూడా ఎంత బాగుందో. మంచి డిజైన్ కూడా వచ్చింది. పిల్లలకి ఈ వింటర్లో అయితే చాలా యూజ్ అవుతుంది. బయటికి వెళ్ళినప్పుడు క్యాప్ కూడా ఇచ్చారు దీనికి. ఈ టవల్ మాత్రం వింటర్లో కంపల్సరీగా ఉండాలి. స్వెటరు ఉండాలి అండ్ ఇది కూడా ఉండాలి. వాళ్ళకి కప్పడానికైతే చాలా చాలా యూజ్ అవుతుంది ఇది. చాలా మంచి మంచి కలర్స్, చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన షాప్లో. ఎవరికైనా అవసరం ఉంటే వచ్చేయండి. క్వాలిటీ అయితే సూపర్ అండి. క్వాలిటీ విషయంలో నేను కూడా కాంప్రమైజ్ గాను, ఎందుకంటే చిన్నపిల్లలకి స్మూత్గా ఉండడానికి అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను నేను. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి స్మూత్గా ఉంటేనే వాళ్ళు ఏడవకుండా ఉంటారు, చెప్పలేరు కదా మళ్ళీ. అందుకని క్వాలిటీయే నేను ఎక్కువ శాతం తీసుకొస్తాను షాప్కి. మీరే చూడండి ఎంత బాగుందో. ఇంకా చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయి, అవి కూడా పెడతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది చూపిస్తున్నా. చాలా స్మూత్గా ఉందండి. ఒక్కసారి మీరు చూసేయండి. వచ్చేయండి మన షాప్కి. లైక్ చేయండి.